సాయంగా మీ ఇంటికి వచ్చారు కాబట్టి దయ ఉంచి మా మీద మూడోసారి ముచ్చటగా గెలిపించుకుందాం అన్నట్టు మన అందరి ఆశీర్వాదం ఉండాలా. కాబట్టి మీకు పెన్షన్ వస్తుందమ్మా?
నచ్చిందండి.
అమ్మ అమ్మ గది ఒకటే మనము మన తెలుగులో అంటారు తిన్నరేవు మారద్దని. దయచేసి మనము కారు గుర్తు కోటేయాలక్క.
వేద్దాం గెలిపిద్దాం.
thank you అమ్మా.
అటు అమ్మాలు వను.
అమ్మా
నాకు రాదు సారు.
ఏ ఇలా ఆల్రెడీ కారు గుర్తు ఉన్నది మనోడి దగ్గర ఆల్రెడీ. ఇగో కేసీఆర్ సారు మన ఎమ్మెల్యే బాజిరెడ్డి ఇద్దరు మీ ఇంటికి వచ్చారు. దయచేసి మీరు కారు గుర్తు కోటేయాలా. అబ్బా పెన్షన్ వస్తుంది కదా, దయచేసి ఇద్దరు వచ్చిండ్రు. ఇప్పుడు మన ఎమ్మెల్యే సార్ బాజిరెడ్డి కేసీఆర్ సార్ మన ఇంటికి వచ్చిండ్రు. ఓటు కారు గుర్తుకేయాలమ్మా. వాళ్ళు వచ్చిన మాయ మాటలు జర పట్టుకోకుండ్రి అమ్మా. Thank you అమ్మా. జై తెలంగాణ.
జై తెలంగాణ.
అమ్మలారా, అక్కలారా, తల్లులారా, కారు గుర్తుకు ఓటేసి భారీ మెజార్టీగా మనం కారు గుర్తుకు గెలిపించుకోవాలి. జై తెలంగాణ.
జై తెలంగాణ.
జై తెలంగాణ.
చంద్ర.
ఇదిరా అమ్మా నమస్తే. ఇప్పుడు మనకు కారు గుర్తుకు ఓటేసి భారీ మెజార్టీగా గోవా గెలిపించుకుందాం అన్నట్టు మేము కోరుతున్నాము.
వీళ్ళిద్దరు
స్వయంగా మన ఎమ్మెల్యే సారు కేసీఆర్ సార్ మీ ఇంటికి వచ్చారు. దయచేసి కారు గుర్తు కోటేయాలి. Thank you
రాయిగా.
అన్న. నమస్తే. ఈరోజు జక్రాన్ పల్లిలో స్వయంగా మా ఎమ్మెల్యే బాజిరెడ్డి గారు కేసీఆర్ సార్ వచ్చారు. ఇంటింటికి ప్రచారం చేస్తున్నాము. దయచేసి రిక్వెస్ట్ ప్రతి ఒక్కళ్ళతోని, అక్కలతోని, అమ్మలతోని, తల్లులతోని, అన్నలతోని, బాపులతోని ఒకటే,
తాత వెనక తాత తాత చెప్పేద్దాం, వెనక తాతున్నాడు.
దయచేసి స్వయంగా మన ఎమ్మెల్యే కేసీఆర్ సార్ మన ఊరికి వచ్చి ఇయ్యాల. కాబట్టి మీ అందరితో రిక్వెస్ట్, కారు గుర్తుకు ఓటేసి భారీ మెజార్టీతో మనం గెలిపించుకుందాం అన్న.